ఈ ప్రపంచంలోనే అత్యంత క్రూరుడైన నియంత తన దేశాన్ని ఎలా పరిపాలిస్తాడు? నార్త్ కొరియాలో సామాన్య ప్రజల రోజువారీ జీవితం ఎలా సాగుతుందో తెలుసుకుంటే నిద్ర కూడా పట్టదు మనకి. ఇక్కడి ప్రభుత్వం ఆలోచించేది ఒక్కటే, నార్త్ కొరియా ప్రజల జీవితాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఏ వర్గమైనా చేయి దాటిపోయే సూచనలు కనిపిస్తే వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎవరు ఎక్కడ ఉండాలి, ఏ పని చేయాలి, ఏం చదువుకోవాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి హెయిర్ స్టైల్ ఉంచుకోవాలి, చివరికి ఎలాంటి సినిమాలు చూడాలన్నది కూడా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. మీ మొబైల్ ఫోన్ కూడా మీకు శత్రువులా ప్రభుత్వానికి మిత్రుల్లా పనిచేస్తుందంటే నమ్మగలరా? ఏదో ఒక ర్యాండమ్ టైంలో అది మీ మొబైల్ స్క్రీన్ షాట్ తీసి గవర్నమెంట్ సైబర్ సెల్ కి పంపిస్తుంది, నువ్వు నీ ఫోన్లో ఏం చూస్తున్నావన్నది తెలుసుకోవడానికి. ఇంతేనా? తప్పు చేసింది తాత అయితే శిక్ష అనుభవించాల్సింది మరో 3 తరాలు, తాత, తండ్రి, మనవడు. ఈ సిస్టమ్నే ఇక్కడ the law of guilt by association అంటారు. అందువల్లనే ఇక్కడ సొంత కుటుంబ సభ్యులే మిగతా కుటుంబ సభ్యులపైన ఓ కన్నేసి ఉంచుతారు. ఒక బ్రదర్ తన సిస్టర్తో, ఒక కొడుకు తన తండ్రితో మనసులో ఉన్నది చెప్పే అవకాశమే ఉండదు ఇక్కడ. ఈ నిర్బంధ పరిపాలన తరతరాలుగా అనుభవిస్తూనే ఉన్నారు నార్త్ కొరియా ప్రజలు. ఈ నియంత ఇన్ని అవరోధాలు సృష్టిస్తున్నా ఆ రాక్షస నియంత పొట్టు సడలిపోతుంది నార్త్ కొరియా మీద చిన్న చిన్నగా. ఒక సైలెంట్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అయితే ఈ రెవల్యూషన్ నడిపిస్తుంది ఎవరో కాదు, నార్త్ కొరియా ఆడవాళ్లు. 1981 సంవత్సరం North Korea political prison camp number 14 ఒక గర్భవతి శిక్ష అనుభవిస్తుంది. ఆమె జైల్లోనే బిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డకు పేరు పెడుతుంది షిన్ డాంగ్ హ్యుక్. తరువాత ఆ పిల్లవాడు జైల్లోనే పెరిగి పెద్దవుతాడు. విషయం ఏమిటంటే నార్త్ కొరియా ప్రభుత్వం పొలిటికల్ క్రైమ్స్ విషయంలో గిల్ట్ బై అసోసియేషన్ అనే లా ఫాలో అవుతుంది. ఒకవేళ తాత పొలిటికల్ గా గానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గానీ ఏదైనా దేశానికి సంబంధించిన విషయంలో తప్పు చేస్తే ఆ శిక్షను 3 తరాల వారు అనుభవించాలి, అంటే మనవడి వరకు అన్నమాట. అందువల్లనే షిన్ డాంగ్ హ్యూక్ జైల్లోనే పెరుగుతాడు. నార్త్ కొరియా ప్రభుత్వానికి సంబంధించినంత వరకు ఆ పిల్లవాడి రక్తం మలినమైపోయింది. ఆ పిల్లవాడి జీవితం జైల్లో ఎంత దుర్భరంగా గడిచింది. అతనికి తినటానికి గుప్పెడు మెతుకులు కూడా సరిగా దొరికేవి కావు. బతికి ఉండటానికి గడ్డి, ఎలుకలు ఇలా ఏది దొరికితే తినేవాడు. ప్రిజన్ క్యాంప్ మొత్తం 20,000 మందితో కిక్కిరిసి ఉంటుంది. ఈ జైల్లో రూల్స్ చాలా సింపుల్. తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే శిక్ష మరణం. ఎవరైనా తప్పించుకోవడం గురించి మాట్లాడే మాటలు విని కూడా రిపోర్ట్ చేయలేదా వారికి కూడా శిక్ష మరణం. అయితే షిన్ డాంగ్ 13 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు అతని తల్లి అన్న తప్పించుకోవడం గురించి మాట్లాడిన మాటలు అతని చెవిన పడ్డాయి. చిన్నవాడవటం పైగా ఆకలితో ఉండటం వలన ఈ విషయం గార్డ్స్ కి చెప్పాడు, కొంచెం ఎక్కువ తిండి దొరుకుతుందన్న ఆశతో. అయితే ఆ రోజు నుండి 7 నెలల తర్వాత ఖైదీలందరినీ గ్రౌండ్ లో ఒక చోట చేర్చి షిన్ డాంగ్ ని ముందు నిలబెట్టి అతని కళ్ల ముందే అతని తల్లిని ఉరితీశారు. అన్నని కాల్చి చంపారు. ఇదంతా అతనికి బలవంతంగా చూపించారు. అంతేకాదు, మరో 6 నెలల వరకు ఆ పిల్లవాడిని నిర్దాక్షిణ్యంగా టార్చర్ చేశారు. అయితే 2005వ సంవత్సరం 23 సంవత్సరాల ప్రాయంలో షిన్ డాంగ్ పారిపోయేందుకు ప్రయత్నం చేస్తాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అయితే ఈసారి అతను సక్సెస్ఫుల్ గా జైలు నుండి బయటపడతాడు. ఎలాగోలా గార్డ్స్ నుండి తప్పించుకుని చైనా చేరుకుంటాడు. ఆ తరువాత అక్కడి నుండి సౌత్ కొరియా చేరుకుంటాడు. అందువల్లనే నార్త్ కొరియాలో జరిగిన ఈ ఘటన బయటకు రాగలిగింది. తర్వాత కాలంలో సౌత్ కొరియా సహాయంతో చదువుకున్న షిండాంగ్ ఒక హ్యూమన్ రైట్స్ అడ్వకేట్ అవడం, అతని గొంతుక యునైటెడ్ నేషన్స్ వరకు వినిపించడం జరిగింది. ఆ తరువాత కాలంలో అతని పైన ఒక ఫేమస్ పుస్తకం కూడా ప్రచురించారు, ఎస్కేప్ ఫ్రమ్ క్యాంప్ 14. షిన్ డాంగ్ మాటల్లో చెప్పాలంటే, బైబిల్ ప్రకారం స్వర్గం నరకం అని రెండు ఉంటాయి. స్వర్గం ఎక్కడుంది నాకు తెలియదు, కానీ నరకం మాత్రం నార్త్ కొరియాలో ఉంది. ఇవి షిండాంగ్ మాటలు. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి గమనిద్దాం, నార్త్ కొరియాలో సాధారణ ప్రజల జీవితం ఎంత దుర్భరంగా ఉంటుంది ఒక అత్యంత క్రూరుడైన నియంత డిక్టేటర్షిప్ లో. నిజానికి North Korea population 2.5 crore. Location పరంగా చూస్తే ఇది సౌత్ కొరియాకి జస్ట్ పైన ఉంటుంది, చైనాకి ఆనుకుని ఉంటుంది. అయితే నార్త్ కొరియాని రాత్రి సమయంలో శాటిలైట్ నుండి గమనిస్తే ప్రపంచంలో వెలుతురు అనేది లేని భూమి నార్త్ కొరియా అని ఈజీగా చెప్పేయచ్చు. ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న ఈ ఇమేజ్ ఒక్కసారి గమనిస్తే మీకు అర్థమైపోతుంది. పక్కనే వెలుగులు విరజిమ్ముతున్నది చైనా, ఆ కిందనే ఉన్నది సౌత్ కొరియా, ఇక్కడ మధ్యలో చీకట్లో ఉన్నదే నార్త్ కొరియా. అప్పటి నుండి ఇప్పటి వరకు చీకట్లోనే ఉంది. కాదు కాదు, చీకట్లోనే ఉంచారు ఈ నియంతలు. వాస్తవానికి నార్త్ కొరియా అసలు పేరు Democratic People Republic of Korea, DPRK. ఇది నార్త్ కొరియా అఫీషియల్ నేమ్. అయితే ఇక్కడ ఒక తమాషా చూడండి, కంచే చేను మేసినట్టు తమ దేశం పేరులో డెమోక్రటిక్ అని పెట్టుకున్నారు నార్త్ కొరియా వాళ్ళు. ఇక్కడే అర్థమైపోతుంది ఒక విషయం, ఎవరైనా పేరులో డెమోక్రటిక్ అని పెట్టుకున్నంత మాత్రాన వారు డెమోక్రటిక్స్ అవ్వరు. కొరియాలో రాత్రిపూట ఎవరు చదవలేరు, టీవీ చూడలేరు, 7 గంటల కల్లా నిద్రకు వెళ్లిపోతారు. ఎందుకంటే చీకటి బతుకు వీరికి అలవాటైపోయింది. 1995 తర్వాత నార్త్ కొరియాలో కప్పల పాపులేషన్ తగ్గుదల మొదలైంది. మీకు అర్థమయ్యే ఉంటుంది కప్పలు ఎక్కడికి పోతున్నాయో అని. కరెక్ట్, మీ ఆలోచన నిజమే, మనుషుల కడుపుల్లోకి. అవునండి, ఇక్కడ ప్రజలు ఎంతలా ఆకలితో అలమటిస్తున్నారంటే కప్పలను వేటాడి కడుపు నింపుకునేవారు. 1995 నుండి 98 మధ్యలో అఫీషియల్ రికార్డ్ లేనప్పటికీ 5 లక్షల నుండి 20 లక్షల వరకు ఆకలితో అలమటించి మరణించారని ఒక సమాచారం తెలుపుతుంది. నిజానికి ఇది ఒక మానవ నిర్మిత విపత్తు, మ్యాన్ మేడ్ కాటస్ట్రోఫ్. వాస్తవానికి నార్త్ కొరియాలో పరిస్థితులు ఇలా ఉండేవి కావు ఒకప్పుడు. నార్త్ కొరియా సౌత్ కొరియా కంటే కూడా అభివృద్ధి సాధించింది. 1980లో North Korea per capita GDP India ఇంకా చైనా కంటే కూడా ముందుండేది. ఈ దేశంలో అందరికీ హెల్త్ కేర్, ట్రావెల్, ఎడ్యుకేషన్ వంటి జనరల్ నీడ్స్ ఫ్రీగా లభించేవి. ఈ మొత్తం ప్రభుత్వమే అందించేది. వాస్తవానికి 1950 నుండి 1980 వరకు నార్త్ కొరియా జీడిపి ప్రతి సంవత్సరం 4.5% పెరుగుదలతో అద్భుత ఫలితాలను సాధించింది. అయితే కాలం ఎప్పుడూ ఒకేలాగుండదు. వీళ్లకు సమస్యలు మొదలయ్యాయి 1990వ దశకంలో.
సోవియట్ యూనియన్ ముక్కలైంది. వాస్తవానికి సోవియట్ యూనియన్ నార్త్ కొరియాకి ఆహార పదార్థాలు, ఆయిల్ తక్కువ రేటుకు అందించేది.
యుఎస్ఎస్ఆర్ కొలాప్స్ అయిన తరువాత నార్త్ కొరియా ఎకనామీ ఒక్కసారిగా కుప్పకూలింది. పవర్ స్టేషన్స్ మూసేశారు, లైట్స్ లేవు, ప్రజలు ఆకలితో అలమటించడం, ఇవన్నీ కేవలం 1-2 ఏళ్లలోనే జరిగిపోయాయి. 1995 వచ్చేసరికి పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. అమెరికా నార్త్ కొరియాకి చెయ్యందించడానికి ముందుకు వచ్చింది. అయితే అందుకు బదులుగా north Korea nuclear weapon programme ని పూర్తిగా షట్ డౌన్ చేయాల్సి ఉంటుంది. అందుకు నార్త్ కొరియా ఒప్పుకోలేదు. సో ప్రపంచమంతా నార్త్ కొరియాని ఏకాకిని చేశాయి. అయితే 1995వ సంవత్సరంలో వరదలు దేశాన్ని ముంచెత్తాయి. నార్త్ కొరియా వద్ద ఉన్న ఆహార పదార్థాలు మొత్తం అయిపోయాయి. దిగుమతి చేసుకోవడానికి ధనం లేదు, బ్యాంకుల్లో దేశానికి క్రెడిట్ లేదు, ముఖ్యంగా వీరి వద్ద మానవత్వం కూడా లేదు. దేశ ప్రజలు చనిపోతున్నారని బాధ కూడా లేదు. ఒక్కో ఏడాది గడిచే కొద్దీ పరిస్థితి మరింత దిగజారిపోతూనే ఉంది. లక్షల్లో ప్రజలు మరణిస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ప్రపంచం దృష్టిలో ఈ విషయాన్ని కప్పిపుచ్చడానికి మాత్రమే ప్రయత్నించింది, కానీ ప్రజలకు సహాయం చేయడానికి కాదు. వాస్తవానికి నార్త్ కొరియా క్యాపిటల్ సిటీ పేరు ప్యూన్గ్యాంగ్. ప్రపంచానికి తాము సోషల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాము అని చెప్పడానికి ఈ సిటీని ఉపయోగించుకుంటుంది. ఈ సిటీలో ఎక్కడా పేద ప్రజలు, హోమ్లెస్ పీపుల్, బెగ్గర్స్ ఎవ్వరూ కనిపించరు. వారినందరినీ అక్కడి నుంచి తరిమేశారు. ప్యూన్గ్యాంగ్ లో నివసించే అధికార పార్టీ వారికి మాత్రమే అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. ఈ సిటీ బయట పరిస్థితి అత్యంత ఘోరంగా ఉంటుంది. ఒక ప్రముఖ రచయిత ఆండ్రూ నాట్సియోస్ తన పుస్తకం the great North Korean famine లో ఒక అత్యంత పాశవికమైన విషయం చెప్పడం జరిగింది. అదేమిటంటే, నార్త్ కొరియాలో ఉన్న ప్రజలు తమ కుటుంబంలో ఉన్న ముసలి వాళ్ళని ఆకలి చావుకు వదిలేశారు. కనీసం యువకులైనా బతికి ఉండాలని. కొంతమంది ముసలివారు తమను తామే అంతం చేసుకున్నారు, వారి బిడ్డలు బతికి ఉండాలని. ఇంత అన్యాయం తాండవమాడుతున్నా ఎవ్వరూ నోరు మెదపలేకపోవడానికి కారణం మాత్రం ఒక్కటే. నార్త్ కొరియా ఒక అత్యంత క్రూరమైన నియంతృత్వ పాలనలో ఉన్న దేశం, ఏ టోటలిటేరియన్ డిక్టేటర్షిప్. అయితే ఈ డిక్టేటర్షిప్ ఎలా వచ్చింది, దీని గురించి ఒక్కసారి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో 4 వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ వరల్డ్ వార్ ముగిసిన తరువాత ప్రపంచ విజేతలైన అమెరికా, సోవియట్ యూనియన్ ప్రపంచాన్ని పంచుకోవటం మొదలుపెట్టాయి. కొరియాని 2 భాగాలుగా చేసి నార్త్ కొరియాని సోవియట్ అండర్లోను, సౌత్ కొరియాని అమెరికా అండర్లోను ఉంచడం జరిగింది. ఎలాగైతే హిట్లర్ ఓడిపోయిన తరువాత జర్మనీని 2 భాగాలుగా చేసి సోవియట్ యూనియన్, అమెరికా పంచుకున్నాయో అలా అన్నమాట. అయితే సోవియట్ యూనియన్ కంట్రోల్లో ఉన్న నార్త్ కొరియాలో కమ్యూనిస్ట్ భావాలు ఎక్కువగా ఉండేవి. వారు జపాన్ని ఓడించిన తరువాత ఆ జపాన్ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించిన గొరిల్లా నాయకుడు కిమ్ ఇల్ సంగ్ నార్త్ కొరియాకి మొట్టమొదటి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ వంశస్థులే ఈ దేశానికి సుప్రీం లీడర్లుగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పుడు కిమ్ ఇల్ సంగ్ మనవడు కిమ్ జాంగ్ అన్ దేశానికి సుప్రీం లీడర్ గా మాత్రమే కాదు, అత్యంత క్రూరమైన డిక్టేటర్ కూడా. నిజానికి కమ్యూనిస్ట్ ప్రభావాలతో ఈ డిక్టేటర్షిప్ మొదలైనప్పటికీ చివరికి అది ఒక ఫ్యామిలీ డిక్టేటర్షిప్ గా మారిపోయింది. ఇక్కడ ప్రభుత్వ కార్యకలాపాల్లో ముఖ్యమైన ఘట్టం కిమ్ ఇల్ సంగ్ కుటుంబాన్ని సుప్రీం లీడర్లుగా ఉంచడానికి అవసరమైన పనులు చేయడం, దేశ ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడం కాదు. ప్రజల జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని వీళ్ళు కంట్రోల్ చేస్తారు. ఎవరు ఎక్కడ జీవించాలి, ఎవరెవరు ఏ పని చెయ్యాలి, ఎక్కడ చదువుకోవాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఇవి మాత్రమే కాదు, ప్రజలు టీవీలో ఏం చూడాలి, ఇంటర్నెట్ లో వారికి ఎంత ఇన్ఫర్మేషన్ అవైలబుల్ గా ఉండాలి, ప్రజల జీవన ప్రమాణాలు, చివరికి వారు వేసుకునే బట్టలు, వారి హెయిర్ స్టైల్ కూడా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. అయితే ఈ ప్రయాణం స్కూల్ నుండి మొదలు పెడదాం. నార్త్ కొరియాలో ఎడ్యుకేషన్ ఫ్రీ, హై స్కూల్ వరకు మ్యాండేటరీ, కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. ఎవరు స్కూల్ కి వెళ్లరో వారికి ఖచ్చితంగా పనిష్మెంట్ దొరుకుతుంది. టీచర్స్ తరపు నుండి కాదండి, ప్రభుత్వం తరపు నుండి. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏమిటంటే స్కూల్లో చదువు చెప్పరు. స్కూల్ మొత్తం లంచాలతో తడిసి ముద్దయిపోయి ఉంటుంది. ఎవరి దగ్గర డబ్బు ఉందో వారు ఇంటి వద్ద పర్సనల్ ట్యూటర్ను పెట్టుకుని తమ పిల్లల్ని చదివించుకుంటారు. లంచం ఇస్తే కానీ మంచం ఎక్కమంటారే, ఆ సామెత ఇక్కడ బాగా పనికొస్తుంది. లంచాలు ఇస్తే ఆ పిల్లలకు కొంతవరకు జ్ఞానం దొరుకుతుంది, మిగతా వారి గతి అధోగతి. నిజానికి నార్త్ కొరియా స్కూల్స్ గురించి ప్రపంచానికి అంతగా తెలియదు. అయితే ఇంటర్నెట్ లో దొరికే ఒక వీడియో నార్త్ కొరియా ప్రపంచానికి చూపించాలనుకునేది మాత్రమే. స్కూల్ తర్వాత మళ్లీ లంచాల పర్వం మొదలవుతుంది. ఎందుకంటే హై స్కూల్ వరకు మ్యాండేటరీ, ఆ తర్వాత లంచం అనేది కామన్. లేకుంటే ఏ కాలేజీలో సీటు కూడా దొరకదు. కాలేజీ అయిపోయిన తర్వాత వయసుకు వచ్చిన ప్రతి ఒక్క యువతి యువకులు మిలిటరీలో కంపల్సరీగా 10 ఏళ్ల వరకు పనిచేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ పొలిటికల్ సిస్టమ్ ను ఒకసారి గమనిద్దాం. నార్త్ కొరియాలో డిక్టేటర్షిప్ నడుస్తున్నప్పటికీ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ప్రతి స్థానంలో కూడా రూలింగ్ పార్టీ అభ్యర్థులే ఉంటారు. వారికి ఎదురుగా ఎవ్వరూ నిలబడరు. ఒకవేళ నిలబడితే వారిని దేశద్రోహులుగా ముద్ర వేస్తారు. వీరికి ఓటు వేసిన వారిని కూడా దేశద్రోహులుగా ప్రకటిస్తారు. చీకటి పడిన తర్వాత వారి ఇంటికి సీక్రెట్ పోలీస్ సర్వీస్ చేరుకుంటుంది. ఆ కుటుంబాన్ని పిచ్చివాళ్లుగా ముద్ర వేసి పిచ్చాసుపత్రికి తరలిస్తారు. ఈ సీక్రెట్ పోలీస్ సర్వీస్ అంటే ఏమిటో ముందు ముందు మీకే అర్థమవుతుందండి. ఈ కారణం వల్లే North Korea voting percentage 99.9% కంటే ఎక్కువగా నమోదవుతుంది. ఆల్మోస్ట్ అందరూ ఓటు వేస్తారు. నాయకుడు మాత్రం ఎప్పుడు ఒక్కడే ఉంటాడు, ఆయనే సుప్రీం కమాండర్. నార్త్ కొరియాలో అప్రూవ్డ్ హెయిర్ స్టైల్స్ ఒక 15 నుండి 20 రకాలు ఉంటాయి. ఈ అప్రూవ్డ్ లిస్ట్ ఇక్కడ అందరూ ఫాలో అవ్వాలి. ఇక్కడ ఒక విషయం గమనిస్తే నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ హెయిర్ కట్ ఈ లిస్ట్ లో ఉండదు. ఎందుకంటే ఆయన తప్ప ఆ హెయిర్ కట్ ఎవ్వరూ ఫాలో అవ్వడానికి అనుమతి లేదు. అలాగే ఆయన ధరించే కళ్లద్దాలకు కూడా ఇదే రూల్ వర్తిస్తుంది. నార్త్ కొరియాలో డై వేసుకోవడం నిషిద్ధం. బట్టల విషయానికి వస్తే బ్లూ జీన్స్, స్కిన్నీ జీన్స్, అలాగే బ్రాండెడ్ బట్టలు కూడా ఇక్కడ బ్యాండ్. ఎందుకంటే వెస్ట్రన్ కంట్రీస్ ప్రభావం నార్త్ కొరియా పైన ఉండకూడదనేది ఇక్కడ వాదన. అయితే ఆడవారి విషయానికి వస్తే skinny jeans, skirts, tight dresses, sun hats ఇవన్నీ నిషిద్ధం. ఇవి మాత్రమే కాకుండా వెస్ట్రన్ కల్చర్ కు సంబంధించిన ఏ విధమైన ఇన్ఫ్లుయెన్షియల్ చేసే వస్తువును కూడా ఉపయోగించకూడదు. ఎగ్జాంపుల్స్ చూస్తే Red lipstick, makeup items, band hair styles ఇవన్నీ కూడా ఇక్కడ వెస్ట్రన్ ప్రభావానికి చిహ్నాలుగా పరిగణిస్తారు. అయితే ఇన్ని రకాల రూల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎవడు చూడబోయాడు? ఇదేగా మీ మనసులో వచ్చిన ప్రశ్న. అయితే కాసేపు గుండె దిటువు చేసుకోండి. ఇప్పుడు చెప్పబోయేది వింటే హార్ట్ అటాక్ రావచ్చు, మేకప్ లేకుండా బయటకు రాని మన ఆడవాళ్లకు. ఇదంతా కంట్రోల్ చేయడానికి నార్త్ కొరియాలో ఒక పోలీస్ డిపార్ట్మెంటే రన్ అవుతుంది. దాని పేరే ఫ్యాషన్ పోలీస్. నేను తమాషా చేయట్లేదు బ్రదర్, నిజంగానే ఎవరైనా ఈ రూల్స్ పాటించకపోతే వారి మధ్యలోనే తిరిగే ఫ్యాషన్ పోలీస్ దెబ్బకు బలైపోవాల్సిందే. ఎవరైనా ఈ ఫ్యాషన్ పోలీసుకి చిక్కారా కొంతమందికి ఫైన్ కట్టాల్సి వస్తుంది, కొంతమంది జైలుకు వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకు ఈ నార్త్ కొరియా ప్రభుత్వం ఫ్యాషన్ పైన ఇంత స్ట్రిక్ట్ గా వ్యవహరిస్తుంది అంటే దానికి ఉన్న ఒకే ఒక్క సమాధానం, గవర్నమెంట్ ఫ్యాషన్ ని కల్చరల్ ఇన్వేషన్ గా పరిగణిస్తుంది. వీరికి ఉన్న భయం ఏమిటంటే వెస్ట్రన్ కల్చర్ ని ఇష్టపడటం మొదలు పెడితే తమ దేశ కల్చర్ ని, తమ దేశాన్ని మర్చిపోతారేమోనని ప్రభుత్వం భావిస్తుంది. అలా మర్చిపోతే వారిపైన తమ ఆధిపత్యం ఎంతో కాలం నిలవదని ప్రభుత్వం అభిప్రాయం. ఈ విషయంలో ప్రభుత్వం ఎంత సీరియస్ గా వ్యవహరిస్తుందంటే హెయిర్ స్టైల్స్ విషయంలో 2005లో ప్రొపగండా సిరీస్ లాంచ్ చేసింది. అందులో చెప్పేది ఏంటంటే జుట్టు పెంచుకుంటే బుద్ధి తక్కువైపోతుంది అని. ఆ సిరీస్ లో ఒక కొటేషన్ కూడా ఉంది, let's trim our hair in accordance with social life style. ఇక్కడ మనం గమనించాల్సింది ఒక్కటే, ప్రజలను ఉత్తేజితులను చేయటం మానేసి బుద్ధిహీనులుగా తయారు చేస్తుంది ప్రభుత్వం. అయితే ఈ దేశంలో ఇంకొక రిస్ట్రిక్షన్ కూడా ఉంది, అదే మూమెంట్ కంట్రోల్. నిజానికి డిక్టేటర్స్ ఆలోచన విధానం మామూలు పాలకుల కంటే కొంచెం భిన్నంగా ఉంటుంది. ప్రజలు ఒకరిని ఒకరు కలిసి వారు ఒక టీమ్ గా ఏర్పడటాన్ని వీళ్ళు అస్సలు ఇష్టపడరు. అందుకే వీళ్ళు ప్రజల మూమెంట్ ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తారు. ప్రజలు దేశంలోని ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్లాలన్నా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అలాంటిది ఇంటర్నేషనల్ ట్రావెలింగ్ అంటే ఇంకా ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయన్నది మీ ఊహకే వదిలేస్తున్నాను. ఒకవేళ పర్మిషన్ తీసుకోకుండా దేశం వదిలి వెళితే అది దేశ ద్రోహం కిందే లెక్కొస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి జైలు లేదా మరణశిక్ష కూడా వేయటం జరుగుతుంది. వీడియో స్టార్టింగ్ లో షిన్ డాంగ్ కథ చెప్పుకున్నాం కదా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తరతరాలుగా ఈ ప్రిజన్ క్యాంపులోనే శిక్ష అనుభవించడానికి కారణం ఏమిటో తెలుసా? షిన్ డాంగ్ యొక్క ఒక అంకుల్ సౌత్ కొరియా పారిపోయాడు. అందువలన వారు తరతరాలుగా ఈ శిక్ష అనుభవిస్తున్నారు. ఇలా దేశం వదిలి వెళ్లిపోవడం అనే విషయం పైన వీరి గవర్నమెంట్ ఎంత సీరియస్ గా ఉంటుందంటే, కోవిడ్ తర్వాత దేశం వదిలి వెళ్తున్నా, దేశంలోనికి వస్తున్నా వారు ఎవరైనా ఆన్ the spot కాల్చి చంపమని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల తరువాత 14 మందిని కాల్చి చంపారు జవాన్లు. అయినా ఇక్కడ ప్రజలు రోజు దేశం వదిలి పారిపోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎక్కువ మంది చైనా వెళ్ళటానికే మక్కువ చూపుతారు. ఎందుకంటే అది చాలా తేలిక మరియు ఎక్కువ శాతం నార్త్ కొరియా బోర్డర్ చైనా ఆనుకునే ఉంటుంది. చైనా కూడా ఒక టైపు డిక్టేటర్షిప్ లోనే ఉన్న దేశం కదా, చక్కగా అక్కడ పట్టుకున్న వారిని నార్త్ కొరియాకి అప్పగిస్తుంది. 2023లో ఒక చైనా పత్రికలో వచ్చిన సమాచారం ప్రకారం చైనా 500 మందిని పట్టుకుని ఒక్కసారే నార్త్ కొరియాకి అప్పగించడం జరిగింది. మరి వాళ్ళని నార్త్ కొరియా ఏమి చేసి ఉంటుందో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. అయితే ఇక్కడ ప్రజల ఎంటర్టైన్మెంట్ గురించి ఒక విషయం మాట్లాడుకోవాలి.
నార్త్ కొరియాలో ఒక్క ఫారిన్ సినిమా కూడా రిలీజ్ అవ్వదు. టీవీ అయినా రేడియో అయినా గవర్నమెంట్ ఛానల్స్ మాత్రమే ప్రసారం అవుతాయి. మొదలు పెట్టిన దగ్గర నుంచి అయిపోయిన దాకా అన్ని ప్రోగ్రామ్స్ లో ప్రభుత్వం తన డబ్బా తాను కొట్టుకుంటూనే ఉంటుంది. పైగా ఈ ఛానల్ నార్త్ కొరియాలో జరిగే ప్రొపగండాకి పూర్తి సపోర్ట్ గా ప్రోగ్రామ్స్ రన్ చేస్తూనే ఉంటుంది. విదేశీ చిత్రాలు చూడటం కూడా ఇక్కడ ఒక పెద్ద అపరాధంగా భావిస్తారు. ఒకవేళ అవి చూస్తూ పట్టుబడితే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. 2022లో వచ్చిన ఈ న్యూస్ చూడండి. సౌత్ కొరియాకి సంబంధించిన ఒక డ్రామాని చూసినందుకు, సపోర్ట్ చేసినందుకు, ఇంకా డిస్ట్రిబ్యూట్ చేసినందుకు ఇద్దరు కుర్రోళ్ళకి 12 సంవత్సరాల హార్డ్ లేబర్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. అదే సంవత్సరంలో మరో యువకుడిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. అతడు చేసిన అపరాధం ఏమిటో తెలుసా? సౌత్ కొరియన్ సాంగ్స్ వినడం, షేర్ చేయడం. సౌత్ కొరియాకి సంబంధించిన కే పాప్ మ్యూజిక్ చాలా ఫేమస్. ఆ మ్యూజిక్ ఆల్బమ్ షేర్ చేసినందుకు గాను ఆ పిల్లవాడికి వేసిన శిక్ష మరణం, అది కూడా పబ్లిక్. అసలు ఆనందమే లేని జీవితంలో కాస్తా కూస్తా ఆనందం కోసం వీరు South Korean drama movies smuggle market లో కొనుక్కొని చూస్తుంటారు. ఇవి వారికి డివిడీల రూపంలో దొరుకుతాయి. వీరు పాత చైనీస్ డివిడి ప్లేయర్లు కొనుక్కొని అందులో సౌత్ కొరియన్ మూవీస్ చూసి ఆనందపడతారు. అయితే అందులో ఒక పెద్ద ఆపద కూడా దాగుంది. ఇలాంటి వారిని పట్టుకోవడం కోసం రాత్రి సమయాల్లో ర్యాండమ్ గా కరెంట్ కట్ చేస్తారు. ఆ తర్వాత ఇళ్లల్లోకి దూరి డివిడి ప్లేయర్లు చెక్ చేస్తారు. కరెంట్ పోయిన వెంటనే డివిడి ప్లేయర్ లోపల డివిడి చిక్కుకుపోతుంది. దాన్ని వీళ్లు బయటకు లాగి చెక్ చేస్తారు. దొరికారా అంతే సంగతులు. అయితే కాలం మారే కొద్దీ పెన్ డ్రైవ్ల సహాయంతో వీరు సౌత్ కొరియా సినిమాలు చూసేవారు. డివిడి కంటే పెన్ డ్రైవ్ దాచడం ఈజీ కాబట్టి. ఇంటర్నెట్ అనేది లేని కారణం వల్ల వీళ్ళు పూర్తిగా ఈ డ్రైవ్ల పైనే ఆధారపడి ఎంటర్టైన్మెంట్ అనేది వెతుక్కుంటూ ఉంటారు. వాస్తవానికి వీరు ఫ్యామిలీతో కలిసి ఏదైనా సినిమా లేక షో చూడాలని ప్లాన్ చేసుకుంటే పూర్తిగా లైట్స్ అన్ని ఆపేసి, తలుపులు మూసేసి ఒక రూమ్ లో దాక్కుని అందరూ కలిసి చూస్తారు. కనీసం పక్కింటి వాడికి వాసన కూడా తగలకుండా. వాసన తగిలిందా వాడే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మరీ సీక్రెట్ పోలీసుని రప్పిస్తాడు. ఎందుకంటే ఇక్కడ కుటుంబ సభ్యుల్నే నమ్మడానికి లేదు, పక్క వారిని నమ్మగలమా? ఇక ఇంటర్నెట్ సంగతి అంటారా, మీరు అడక్కపోతేనే మంచిది. చాలా లిమిటెడ్ ఇంటర్నెట్ ఉంటుంది నార్త్ కొరియాలో. ఇది ఉపయోగించడానికి కూడా ప్రభుత్వ అనుమతి ఖచ్చితంగా అవసరం. అనుమతి దొరకటం కష్టం. ఒకవేళ అనుమతి లభిస్తే ఇద్దరు ఇంటర్నెట్ యూజర్స్ మధ్యలో ఒక సెక్యూరిటీ లైబ్రేరియన్ కూర్చొని ఉంటాడు. అతని చూపులు కేవలం మీ స్క్రీన్ పైనే ఉంటాయి, మీరేం సెర్చ్ చేస్తున్నారా అని. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఇంటర్నెట్ స్క్రీన్ ఫ్రీజ్ అయిపోతుంది. మీ సెర్చ్ కొనసాగించాలంటే సెక్యూరిటీ లైబ్రేరియన్ తన ఫింగర్ ప్రింట్ వేయడం అవసరం. ఒక వ్యక్తి కేవలం 1 గంట మాత్రమే ఇంటర్నెట్ యూజ్ చేయగలడు. ఎక్కువ సమయం కావాలంటే మళ్లీ పర్మిషన్ తీసుకోవడం తప్పనిసరి. అయితే సాధారణ నార్త్ కొరియా పీపుల్ కి ఇంటర్నెట్ ఎలాగా అంటారా? ఇక్కడ ప్రభుత్వమే ఇంటర్నల్ ఇంటర్నెట్ నడిపిస్తుంది. దీనినే మనం నార్త్ కొరియన్ ఇంట్రానెట్ అనొచ్చు. అయితే ఇది మొత్తం పూర్తిగా కంట్రోల్డ్ గా ఉంటుంది. సాధారణ ప్రజలు తమ ఫోనుల్లో, ల్యాప్టాప్ లో లేదా కంప్యూటర్లో ఈ ఇంట్రానెట్ యూజ్ చేయొచ్చు. అయితే ఇందులో దొరికే వెబ్సైట్స్ మాత్రం పూర్తిగా ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. వాస్తవానికి ఇది ఎంత ఖరీదైందంటే సామాన్య ప్రజలు ఉపయోగించాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. చివరిగా ఒకసారి సోషల్ మీడియా గురించి చూద్దాం. నార్త్ కొరియాలో సోషల్ మీడియా అనేది లేనే లేదు. ప్రజలు ఫేస్బుక్, నెట్ఫ్లిక్స్ వంటి వెబ్సైట్ కి క్లోన్ తయారు చేయడానికి ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. ఇక్కడ స్మార్ట్ ఫోన్స్ ని భయంకరంగా సెన్సార్ చేస్తారు. స్మార్ట్ ఫోన్ నుండి ఎటువంటి ఇంటర్నేషనల్ కాల్ చేయడం కుదరదు.
ఏదో ఒక ర్యాండమ్ టైంలో మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ మీ ఫోన్ స్క్రీన్ షాట్ తీసి గవర్నమెంట్ సైబర్ సెల్ కి పంపిస్తుంది. దాని ద్వారా మీరు ఫోన్ లో ఏం చూస్తున్నారో, ఏం చేస్తున్నారో ఎగ్జాక్ట్ గా తెలిసిపోతుంది గవర్నమెంట్ కి. అయితే ఇక్కడ నార్త్ కొరియా ప్రజలు ఏ మతాన్ని పాటిస్తారు, ఇక్కడ ఎకనామిక్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఉద్యోగాలు ఎలా ఉన్నాయి, వారికి ఇచ్చే జీతాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ జాతులు వారు నివసిస్తారు, ఎన్ని వర్గాలుగా విభజించబడ్డారు, జైల్స్ సంగతి ఏంటి, అసలు ఈ సీక్రెట్ పోలీస్ సర్వీస్ సంగతి ఏంది, నార్త్ కొరియా 2 వీడియోలో చూద్దాం.
నార్త్ కొరియా గురించి మరిన్ని విషయాల కోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో 4 వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.